నా పేరు విహాన్. నేను కెనరీ హైటెక్ లోకల్ స్కూల్లో చదువుకుంటా, ఇంద్రప్రస్థ రెసిడెన్సీ నుండి. నాకు ఫ్రీ ఎయిర్ పొల్యూషన్, నాకు పొల్యూషన్ ఫ్రీ ఎయిర్ కావాలి. నేను రోజు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడల్లా నాకు అంత ఏదో స్మెల్ వస్తుంది. నాకు ఇష్టం ఉండదు అది, అంత డర్టీ డర్టీగా ఉంటుంది. తర్వాత అది మా కోసం నేను, అందుకే నాకు కోపం వచ్చి నేను ఇక్కడికి వచ్చా ప్రొటెస్ట్ చేయడానికి.
పిసిబి జాగో. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. అన్ని కాలనీస్ లోనూ సొంత క్యాంప్ సంతలో చేద్దాం. 30వ తారీఖు ఈ రెండు కార్యక్రమాలు అయిన తర్వాత మానిటర్ చేద్దాం. మరలా అంటే ఒక గ్యాప్, ఒక వీక్ గ్యాప్ వస్తుంది. 20 నుంచి 30 అంటే ఒక మా సాటర్డే సండే వెళ్ళేస్తాం. ఆ నెక్స్ట్ సాటర్డే సండే దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేద్దాం. దిష్టిబొమ్మ దహన కార్యక్రమం అనేది ఈసారి పెద్ద ఎత్తున ఈ యొక్క అవేర్నెస్ లో భాగంగా ప్రతి చోట మనం ఇన్వాల్వ్ చేసుకొని పెద్ద ఎత్తున చేద్దాం. ఏదైనా సరే మనకి పీసీబీ అధికారులు మనతో ఓ డాష్ బోర్డ్ పబ్లిష్ చేయాలి. ఈ 10 డేస్ లో, ఈ 1 మంత్ లో సో అండ్ సో కంపెనీని మేము ఐడెంటిఫై చేసాం, వాళ్ళకి ఇలాంటి వాళ్ళ మీద ఇటువంటి చర్యలు తీసుకున్నాం, వీళ్ళకి పలానా వాళ్ళకి టైం లైన్స్ ఇచ్చాం ఇక్కడి నుంచి వేరే చోటకి షిఫ్ట్ అవడానికి. మనకి వీకెండ్ 20th అయింది. సో నెక్స్ట్ వీకెండ్ వరకు ప్రతి ఒక్క కమ్యూనిటీలో 300 ఫ్యామిలీలు ఉన్నాయంటే అట్లీస్ట్ 300 సిగ్నేచర్స్ రావాలి. ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి signature campaign, online petition file చేద్దాం. ఫస్ట్ టార్గెట్ ఇది. దీని అందరికీ మీరు సిద్ధమా? సిద్ధమా? అందరం 20వ తారీఖు లోపు మనం డిక్లేర్ చేస్తాం. ప్రణీత్ జెమ్స్ ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయి, ఎన్ని సిగ్నేచర్స్ వచ్చినాయి, ప్రణీత్ ప్రణయాలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని సిగ్నేచర్స్ వచ్చినాయి. అట్లా ప్రతి ఒక్క కమ్యూనిటీ నుంచి Three Homes Colony, Sayannagar colony, Kranthinagar colony, ప్రతి ఒక్క కాలనీ నుంచి ఎన్ని సిగ్నేచర్స్ మనం చేపించాం అనేది 20th వరకు టార్గెట్. 20వ తారీఖు మరలా మనము నుంచి ఏం చేద్దామంటే, ఇందాక మిత్రుడు అన్నట్టు ఎవ్రీ డే ఒక చోట.